హైదరాబాద్ నాంపల్లిలోని ఫోరెన్సిక్ ల్యాబ్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మొదటి అంతస్తులోని కంప్యూటర్ ల్యాబ్లో వచ్చిన మంటలు భవనం అంతా వ్యాపించాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దట్టమైన పొగ భవనం అంతా వ్యాపించడంతో కార్యాలయ సిబ్బంది బయటకు పరుగులు పెట్టారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఐదు ఫైర్ ఇంజన్లతో మంటలను ఆపేందుకు ప్రయత్నిస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ జరగడమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి north zone D I G Shweta, Khairatabad zone D C P Shilpavalli చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
మేడం, కానీ కేసులకు సంబంధించిన ఆధారాలన్నీ, సాక్ష్యాలన్నీ ఇక్కడే ఉంటాయి కదా, అదేమన్నా సేఫ్ గా ఉన్నట్టు ఏమైనా గుర్తించారా మేడం?
మొత్తం అంతా తగ్గిన తర్వాత కానీ we can't say.
అంటే ఇంకా మంటలు ఉన్నాయా మేడం అదుపులోకి వచ్చాయి?
మంటలు లేవు, it's only slow combustion అవుతూ ఉంది.
మేడం, ప్రమాదం ఎలా జరిగింది అనేది మనం అంచనా వేస్తాం.
Probably short circuit.
Madam, అప్పుడు ఎంతమంది సిబ్బంది ఉండే మేడం లోపల?
సిబ్బంది ఎవరు లేరు. There is no person, there was no person. ఒక్క ఆఫీస్ బాయ్ చూసిన అతనే కొంచెం ఆయన ఇనీషియల్ గానే ఫైర్ ఎక్స్టింగ్విషర్ యూజ్ చేసి అది తగ్గించడానికి ట్రై చేశాడు. కానీ ఆ, ఆయనకు కూడా కొంచెం అస్వస్థతకు లోనై he also was admitted in hospital. ఇంకా అప్పటికి ఆఫీస్ ఓపెన్ అవ్వలేదు కాబట్టి there are hardly three four people. వాళ్ళందరూ ఇమీడియట్ గా బయటికి ఇవాక్యువేట్ అయిపోయారు.
మేడం, ఈ కార్యాలయం అంతా ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది?
Police department, yes.
ప్రతి శనివారం మన ఖైరతాబాద్ జోన్లో ఏదో జరుగుతుంది మేడం. మూడో శనివారం జరిగింది.
ఇంకా అట్లా అనుకుంటే రోజు ఏదో ఒకటి జరుగుతుంది కానీ things happen, they are all accidents, we can't have a pattern.
Aachi కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.